ఫైనాన్స్ కంపెనీ వేధింపులు భరించలేక బుచ్చిరెడ్డిపాలెం మండలం కట్టుబడిపాలెం హరిజనవాడకు చెందిన చిన్న మస్తానయ్య ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. తన మృతికి ఫైనాన్స్ కంపెనీ వేధింపులే కారణమని సూసైడ్ నోట్ రాశారు. హోమ్ ఫైనాన్స్ లోన్ తీసుకుని నాలుగు వాయిదాలు చెల్లించకపోవడంతో వారి ఇంటికి వచ్చి బెదిరింపులకు పాల్పడ్డారని సూసైడ్ నోట్లో ఆయన పేర్కొన్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతుడు మస్తానయ్య భార్య మంగమ్మ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. ఫైనాన్స్ కంపెనీ వేధింపులు భరించలేక బుచ్చిరెడ్డిపాలెం మండలం కట్టుబడిపాలెం హరిజనవాడకు చెందిన చిన్న మస్తానయ్య ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. తన మృతికి ఫైనాన్స్ కంపెనీ వేధింపులే కారణమని సూసైడ్ నోట్ రాశారు. హోమ్ ఫైనాన్స్ లోన్ తీసుకుని నాలుగు వాయిదాలు చెల్లించకపోవడంతో వారి ఇంటికి వచ్చి బెదిరింపులకు పాల్పడ్డారని సూసైడ్ నోట్లో ఆయన పేర్కొన్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతుడు మస్తానయ్య భార్య మంగమ్మ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. Allhood credit homes finance company వద్ద ఏడు లక్షలు రుణం తీసుకున్నామని తెలిపారు. నెలకు పద్నాలుగు వేల రూపాయల చొప్పున కడుతున్నామన్నారు. రెండు నెలలు వాయిదాలు కట్టకపోవడంతో ఫైనాన్స్ కంపెనీ వారు తమ ఇంటిని వేలం వేస్తున్నట్లు గోడపైన రాయటం జరిగిందని వాపోయారు. దీనికి మనస్తాపానికి గురైన తన భర్త చిన్న మస్తానయ్య ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
నేను ఆల్టో క్రీడా బ్యాంకులో లోన్ తీసుకున్నాను ఆర్థిక ఇబ్బందుల వల్ల, నా పిల్లల చదువుల వల్ల. కానీ కంటిన్యూగా రెండు సంవత్సరాలు కట్టాను సార్. కట్టే స్తోమత లేక నా పెద్ద పాపకి జాబ్ పోయింది. రెండు నెలలు టైం ఇవ్వమని అడిగాను. మినిమం రెండు నెలలు అయినా టైం ఇవ్వమని నేను ఎంతో రిక్వెస్ట్ చేసుకున్నాను సార్. కనీసం వాళ్ళు ఒక్క రోజు కూడా టైం ఇవ్వమని చెప్పని నాకు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్. మా ఆయన చాలా ఇబ్బంది పెట్టారు. దానివల్ల ఆయన చాలా ఇబ్బంది పెట్టి ఓ పరువుగా మర్యాదగా బతికేవాడు సార్ ఆయన. కానీ వాళ్ళు ఆ విధంగా చేసి నాకు ఇంటి మీద నోటీస్ అంటించేసిపోయి గోడ మీద రాసేసుకున్నారు సార్. ఇది ఆటం క్రీడా బ్యాంకులో తనఖాలో ఉంది ఈ ఇల్లు, దీన్ని ఎనిమిది లక్షలకి అమ్మబడును అని చెప్పి రాసేసిపోయినారు సార్. దానివల్ల మా ఆయన చాలా చాలా ఇదిగా ఇల్లు కుంచి కుసించిపోయాడు సార్. మేము ఇంట్లో లేని సమయంలో చెట్టుకు ఊరేసుకొని వచ్చేలోపు చనిపోయినాడు సార్ అతను. చాలా ఇబ్బందిగా సార్, పరువుగా మర్యాదగా బతికినాడు సార్ ఆయన. కానీ ఈ విధంగా బ్యాంకు వాళ్ళు మమ్మల్ని చాలా ఇదిగా నష్టపెట్టారు సార్. నేను కడతాను అని చెప్పాను సార్, నేను కట్టానని చెప్పటం లేదు. వడ్డీకి వడ్డీ అయినా వేసి కడతాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పాను అడిగాను సార్. కానీ వాళ్ళు ఇవ్వలేదు. లాయర్తో వచ్చి ఆ పని చేసేసిపోయినారు సార్. ఇప్పుడు బ్రాంచ్ ఆఫీసు ఇక్కడ మహారాష్ట్ర సార్. ఆ బ్యాంకు నెల్లూరులో ఉంది సార్. ఆటం క్రీడో బ్యాంకు నెల్లూరులో ఉంది. కానీ ఇప్పుడు మేము చాలా దిక్కులేని వాళ్ళం అయిపోయి ఉన్నాము. కానీ దాని గురించి ఇప్పుడు నేను ఎటు పోల్చుకోలేక సావాల బతకాల అర్థం కాక నా భర్తను పోగొట్టుకొని ఉండేది ముగ్గురు నలుగురు మేము ఒంటరి వాళ్ళం అయిపోయినాం సార్.
దీనికి ఏ విధంగా ఏం చేయాలో అర్థం కాకుండా స్థితిలో మేము దిక్కులేని వాళ్ళంగా ఉన్నాము. ఆ దానికి మీరే బాధ్యత వహించి మమ్మల్ని ఏదో ఒక న్యాయం చేయాలి సార్ మాకు అనుకొని మిమ్మల్ని కోరుకుంటున్నాను. బ్రోకర్లు పెట్టి మా దగ్గర కమిషన్ తీసుకొని మమ్మల్ని చేసినారు సార్. అసలు దాంట్లో తీసుకోవటం కూడా నాకు ఇష్టం లేదు సార్. కానీ వాళ్ళు మేము చేస్తామని చెప్పని మమ్మల్ని, మాకు ఏ విధమైనది తెలియదు నాకు, మేము చేస్తామమ్మా మీకు ఇప్పిస్తామమ్మా అని చెప్పని చేసినారు సార్ ఈ విధంగా. కానీ ఇప్పుడు నేను దిక్కులేని వాళ్ళం అయిపోయినా సార్. ఇప్పుడు దానివల్ల ఎటు పోల్చుకోలేక నా పరిస్థితి గందరగోళంగా ఉంది. దానికి మీరే ఏదో ఒక న్యాయం చేయాలి సార్. సార్ నేను ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నాను సార్, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను. నాకు అతనే చాలా ఆదరవ. అతను ఇప్పుడు లేనందువల్ల మేము దిక్కులేని వాళ్ళమే సార్, ఒంటరి వాళ్ళు అయిపోయి మేము నలుగురు ఒంటరి వాళ్ళమే సార్. నేను, నా పెద్ద కూతురు, చిన్న పాప, నా కొడుకు, అంతకంటే ఇంకెవరు లేరు సార్ మాకు. కానీ మేము విధంగా ఉండేదానికి వాళ్ళు కారణమైనందుకు ఇప్పుడు నేను ఏ విధంగా బాధపడాలో నాకు అర్థం కావట్లేదు సార్. మీరు మాత్రము దీన్ని చాలా ఇదిగా తీసుకొని నాకు న్యాయం చేసుకోవాలిగా మిమ్మల్ని కోరుచున్నాను సార్ నేను.